Hi friends, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఒక విచిత్రమైన స్టోరీ చెప్పబోతున్నాను. అది ఒక అందమైన అమ్మాయి ఒక కోతి మధ్య జరిగిన విచిత్రమైన స్టోరీ. ఇది వింటే అందరికీ చాలా వింతగా అనిపిస్తుంది. ఎందుకంటే మీరు ఇలాంటి కథ ఇప్పటి వరకు విని ఉండరు. ఒక అమ్మాయి ఒక కోతి వలన గర్భం దాల్చిన కథ ఇది. చూసారా, వినడానికి మీకు వింతగా ఉంది కదా? అయితే అసలు స్టోరీ యొక్క పూర్తి విశేషాలు నేను ఇప్పుడు మీకు చెప్తాను. కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, అదొక చిన్న గ్రామం. ఆ గ్రామాన్ని ఆనుకుని ఒక పెద్ద అడవి ఉంది. అది చాలా దట్టమైన అడవి. ఆ అడవిలో ఎన్నో రకాల పక్షులు, అనేక రకాల జంతువులు నివసిస్తూ ఉండేవి. అయితే ఆ అడవిలోనే ఒక మహిళ కూడా నివసిస్తూ ఉండేది. ఆమె చూడ్డానికి చాలా అందంగా ఉండేది. ఆమె పేరు సావిత్రి. ఆమెకు 25 నుంచి 30 ఏళ్ల వయసు ఉండేది. ఆమె భర్త ఏడాది క్రితం ఏదో భయంకరమైన వ్యాధితో ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయాడు. సావిత్రికి ఇప్పుడు ఒంటరిగానే బతుకుతోంది. అడవి నుంచి కలప సేకరించి గ్రామంలో అమ్మేది. అది మాత్రమే కాదు, కుట్టు పనులు కూడా చేసేది. ఆమె తన జీవితాన్ని ఏదో రకంగా జీవించసాగింది. ఆమె రోజు దిగాలుగానే బ్రతుకుతూ ఉండేది. ఆమె ఒంటరితనాన్ని ఆ గ్రామంలోని వాళ్ళు హేళనగా మాట్లాడుకుంటూ ఉండేవారు. కానీ వాళ్ళ మాటలు పట్టించుకునేది కాదామె. ఆమెకు ఇప్పుడు మిగిలింది కేవలం ఎలాగో ఒకలా రోజు గడిపేయడమే. ఒకరోజు సావిత్రి అడవిలో కలప సేకరిస్తుండగా పక్కనే ఉన్న చెట్టుపై నుంచి పెద్ద కోతి కిందకు దిగి ఆమె ముందు వచ్చి కూర్చుంది. ఆ కోతిని చూసి సావిత్రికి కొంచెం భయం వేసింది. కానీ కోతి ఆమెను ఏమీ చెయ్యకుండా ఆమె వైపు అలానే చూస్తూ ఉంది. ఏమీ చెయ్యకపోవడంతో కొంచెం శాంతించింది సావిత్రి. సావిత్రి మెల్లిగా ఆ కోతి వంక చూసి, నువ్వెవరివి, నీకేం కావాలి అంది. సావిత్రి అలా అనగానే కోతి ఆ విషయం తనకు అర్థమైనట్టుగా తల వంచుకుంది. సావిత్రి చిన్నగా నవ్వి తన పని తాను చేసుకుపోయేది. కోతి అక్కడే కూర్చుని ఆమెనే చూస్తూ ఉండేది. ఇలా ప్రతిరోజు జరుగుతూనే ఉండేది. సావిత్రి కర్రలు కొట్టడం మొదలు పెట్టగానే కోతి వచ్చి ఆమెకు సహాయం చేయడం మొదలుపెట్టింది. సావిత్రి చాలా ఆశ్చర్యపోయేది. సావిత్రి ఆ కోతి తలను ఆప్యాయంగా తట్టి, నువ్వు చాలా తెలివైన వాడివి అనేది. ఆ రోజు నుంచి ప్రతిరోజు కోతి సావిత్రి దగ్గరకు వచ్చేది. కొన్నిసార్లు ఆమె కోసం పండ్లు తీసుకొచ్చేది. మరికొన్నిసార్లు ఆమెకు ఏదో ఒక విధంగా సహాయం చేస్తూ ఉండేది. అప్పుడప్పుడు సావిత్రి గుడిసె ముందు కూర్చుని సాయంత్రం వరకు ఆడుకునేది. సావిత్రి జీవితంలో ఇప్పుడేదో మార్పు వచ్చింది ఆ కోతి వలన. ఆమె పెదవులపై చిరునవ్వు తిరిగి వచ్చింది. ఆ విధంగా కాలం గడిచిపోసాగింది. సావిత్రికి ఆ కోతికి మధ్య ఒక ప్రత్యేకమైన సంబంధం ఏర్పడింది. సావిత్రి ఒంటరిగా ఉన్నప్పుడల్లా కోతి అక్కడకు వచ్చి ఆమెను నవ్వించే ప్రయత్నం చేసేది. ఆమె విచారంగా ఉన్నప్పుడు కూడా ఆ కోతి ఆమె వద్దకు వచ్చి ఆమె భుజం మీద తల పెట్టుకుని కూర్చునేది. సావిత్రికి ఆ కోతి ఇంట్లో మనిషిలా అయిపోయింది.
ఒకరోజు రాత్రి సావిత్రి గుడిసె బయట కూర్చుంది. వెన్నెల రాత్రిని ఆస్వాదిస్తున్న సమయంలో పక్కనే ఉన్న చెట్టుపై కూర్చుని కోతి తనను గమనిస్తోంది. సావిత్రి కూడా ఆ కోతి వైపు చూసింది. నువ్వు ఎప్పుడూ నాతోనే ఉంటావు కదా అని అడిగింది సావిత్రి. కోతి నెమ్మదిగా ఆమె వైపు దూకి ఆమె కాళ్ల దగ్గర వచ్చి కూర్చుంది. సావిత్రి కోతిని తన ఒడిలోకి ఎత్తుకుని ప్రేమగా అతని తలను తుడవడం ప్రారంభించింది. ఆ రాత్రి మొదటిసారి సావిత్రి తాను ఒంటరిగా లేను అనిపించింది. ఇలా రోజులు గడుస్తున్న కొద్దీ సావిత్రికి కోతికి మధ్య సంబంధం మరింత బలపడింది. ఒకరోజు సావిత్రి అనారోగ్యానికి గురైంది. ఆమెకు తీవ్ర జ్వరం వచ్చింది. ఆమె గుడిసెలో పడుకుని ఉండగా కోతి ఆందోళనగా వచ్చి ఆమె పక్కన కూర్చుంది. అడవి నుంచి అనేక రకాల పండ్లను తీసుకొచ్చి సావిత్రి ముందు ఉంచింది. సావిత్రి కళ్ళు తెరిచి చిన్నగా, నా గురించి ఎందుకంత కంగారు పడుతున్నావు అని అడిగింది. కోతి ఆమె కళ్ళలోకి చూసింది. ఆమె చూపుల్లో తెలియని లోతైన సాన్నిహిత్యం ఉంది, మాటల్లో చెప్పలేని ప్రేమ. సావిత్రి మెల్లిగా కోతి చెయ్యి పట్టుకుని అలాగే నిద్రలోకి జారుకుంది. కోతి రాత్రంతా ఆమె పక్కనే కూర్చుంది. కొన్ని రోజుల తర్వాత సావిత్రి సంపూర్ణ ఆరోగ్యవంతురాలైంది. ఇప్పుడు కోతి లేకుండా ఒక్క క్షణం కూడా సావిత్రి ఉండలేకపోయింది. ఓ రోజు రాత్రి భారీ వర్షం కురిసింది. సావిత్రి గుడిసెలో కూర్చుని ఉండగా నెమ్మదిగా ఆ కోతి వచ్చి ఆమె పక్కన కూర్చుంది. సావిత్రి ఆ కోతి తల తట్టి, ఎప్పుడూ నాతోనే ఉంటావా అని అడిగింది. కోతి మెల్లిగా ఆమె తలను అతని ఒడిలో పెట్టుకుంది. సావిత్రి కళ్ళలో నుంచి కన్నీళ్లు కారుతున్నాయి. తన జీవితంలో ఇప్పటి వరకు ఖాళీగా ఉన్న ఖాళీని ఆ కోతి భర్తీ చేసినట్టుగా భావించింది. ఆ రాత్రి ఆమె ఆ కోతిని కౌగలించుకుని పడుకుంది. మొదటిసారి ఆమెకి వింత సాన్నిహిత్యం కలిగింది. ఆ రోజు తర్వాత అంతా మామూలుగా చాలా ఆనందంగా ఉంది సావిత్రికి. అలా కాలం గడిచిపోసాగింది. కానీ ఇప్పుడు సావిత్రి శరీరంలో ఏదో తెలియని వింత మార్పు రావడం తెలుస్తోంది. ఆమెకు ఆకలి ఎక్కువగా వేస్తుంది. ఆమె శరీరంలో ఏదో తెలియని ఆందోళన. దీంతో ఆందోళన చెంది ఆమె గ్రామానికి వెళ్ళింది. అక్కడ ఆమెను పరీక్షించిన తర్వాత, సావిత్రి నువ్వు గర్భవతివి అని చెప్పింది మంత్రసాని. అప్పుడు మంత్రసానితో ఆమె అంది, ఇదెలా సాధ్యం అని అడిగింది. నాకు భర్త లేడు, ఇది అసాధ్యం అంది. మంత్రసాని ఆమె కళ్ళలోకి చూసి ప్రశాంతమైన స్వరంతో చెప్పింది, ఇదే నిజం అని. సావిత్రి ఇప్పుడు అయోమయంలో పడిపోయింది. ఆమె తన గుడిసెకి తిరిగి వచ్చింది. అసలు ఇది ఎలా జరిగింది అనుకుంది. ఆమెకి ఆ రాత్రి జరిగిన సంగతి గుర్తొచ్చింది. ఈ గర్భానికి కోతి కారణమవుతుందా? ఈ విషయం తలుచుకుంటేనే ఆమెకు భయం వచ్చింది. సావిత్రి ఇప్పుడు కూడా ప్రతిరోజు కోతిని చూసేది. కానీ ఆమె మనసులో భయం రోజు రోజుకు ఎక్కువైపోయింది. కోతి మునుపటిలానే ఆమె చుట్టూ తిరుగుతూ ఆమెకు సహాయం చేస్తూ కొన్నిసార్లు పండ్లు తెస్తుంది, కొన్నిసార్లు కలపను సేకరిస్తుంది. కానీ ఇప్పుడు సావిత్రి మదిలో ఎన్నో ప్రశ్నలు మెదులుతున్నాయి. అసలు ఇది నిజమైన కోతేనా, లేక దేవుడి చేత శపించబడిన ఆత్మనా? ఈ ప్రశ్నలకు సావిత్రి దగ్గర సమాధానాలు లేవు.
గర్భం దాల్చడం అంటే మామూలు విషయం కాదు. సావిత్రికి ఇది అర్థమైంది. సావిత్రి గర్భవతి అని గ్రామంలో ప్రచారం మొదలైంది. గ్రామంలోని స్త్రీ పురుషులు ఆమెను రకరకాలుగా మాట్లాడుకోవడం ప్రారంభించారు. ఒక వితంతువు గర్భం దాల్చడమేంటి? ఆమె గర్భంలో బిడ్డ ఎలా ఉండగలదు? ఇది మహాపాపం అని అనేవారు. ఈ విషయాలపై సావిత్రి చాలా కలత చెందింది. తనకు ఏ పురుషుడితోనూ సంబంధం లేదని ఆమెకు తెలుసు. అయినా ఈ గర్భం ఎలా సాధ్యమైంది? కుండపోత వర్షం మధ్య కోతిని ఒడిలో పడుకోబెట్టుకున్న రాత్రి ఆమెకు గుర్తొచ్చింది. అప్పటి నుంచి ఆమె శరీరంలో ఈ మార్పులు మొదలయ్యాయి. ఒకరోజు సావిత్రి గుడిసె బయట కూర్చుంది. కోతి పక్కనే ఉన్న చెట్టు కొమ్మపై కూర్చుని ఆమెనే చూస్తోంది. సావిత్రి ఆమె వంక చూసి, నాకేం జరుగుతోందో నీకు అసలేమైనా తెలుసా అని అడిగింది. కోతి ఆమె కళ్ళలోకి చూసింది. అతని కళ్ళలో అదే లోతైన తేజస్సు కనిపించింది. నేను గర్భవతిని, కానీ దీనికి నువ్వు కారణం ఎలా అవుతావు అని అడిగింది. సావిత్రి గర్భవతి అని తెలియడంతో గ్రామస్తులు అక్కడ ఆందోళనకు దిగారు. గ్రామ పంచాయతీ సావిత్రిని పిలిచింది. గ్రామ పెద్ద చాలా కఠినమైన స్వరంతో అడిగాడు, సావిత్రి, నిజం చెప్పు, మీ కడుపులో పెరుగుతున్న బిడ్డకి ఎవరు తండ్రి అని. సావిత్రి తల వంచుకుని నిలబడింది. కొన్ని క్షణాల తర్వాత సావిత్రి చిన్న గొంతుతో, నాకు తెలియదు అంది. పంచాయతీ ప్రజలు లోపల లోపల మాట్లాడుకుంటున్నారు. నువ్వు అబద్ధం చెబుతున్నావు. సావిత్రి ధైర్యం కూడగట్టుకుని, నా జీవితంలో ఎవరూ ఇప్పటి వరకు రాలేదు, కానీ ఒక కోతి ప్రతిరోజు నాతో ఉంటూ నాకు సహాయం చేస్తుంది అంది. దాంతో అతడు నవ్వి, కోత అన్నాడు. సావిత్రి మళ్ళీ, నాకు ఎవరితోనూ సంబంధం లేదు, అదెలా జరిగిందో కూడా తెలీదు, కానీ కోతి నా గుడిసెలోకి వచ్చినప్పటి నుంచి నా జీవితం మారిపోయిన మాట వాస్తవమే అని చెప్పింది. ఇది విన్న గ్రామ ప్రజలు సావిత్రిని మరింత అవమానంగా భావించారు. గ్రామంలోని మహిళలు ఆమెతో మాట్లాడడం మానేశారు. పిల్లలు ఆమె గుడిసె దగ్గర ఆడుకోవడం కూడా మానేశారు. సావిత్రి పూర్తిగా ఒంటరిదైపోయింది. ఇప్పుడు ఆమెతో అందరూ విడిపోయారు. ఇప్పుడు ఆమె మనసులో ఒకే ఒక భయం, ఆ బిడ్డ ఎలా ఉంటాడా అని. తన కడుపులో పెరుగుతున్న బిడ్డ కదలికలు పెరుగుతున్నాయని ఆమెకు అర్థమైంది. ఒకరోజు ఆమె గుడిసెలో ఒంటరిగా ఉండగా కోతి అక్కడికి వచ్చింది. మెల్లిగా తన ముందు కాళ్ల మీద తలపెట్టి కూర్చుంది. సావిత్రి ఆ కోతి కళ్లలోకి చూస్తూ, ఎందుకు అని అడిగింది. నా నుంచి ఏమైనా దాచిపెడుతున్నావా అని అడిగింది. కోతి ఆమెను తీక్షణంగా చూసింది. ఆ కోతి చెంపల మీద నుంచి కన్నీళ్లు కారుతున్నాయి. దీంతో సావిత్రి షాక్కి గురైంది. నువ్వేడుస్తున్నావా అని అడిగింది. కోతి మెల్లగా ఆమె చేతిని పట్టుకుంది. ఈ జీవిలో కూడా గాఢమైన సాన్నిహిత్యం దాగి ఉందని సావిత్రి అనుకుంది. కానీ ఇంతలో ఆ కోతి హఠాత్తుగా లేచి అడవి వైపు వెళ్ళిపోయింది. మరుసటి రోజు ఒక సిద్ధ మహాత్ముడు గ్రామానికొచ్చాడు. సావిత్రి పరిస్థితి గురించి ప్రజలు మహాత్మాజీకి చెప్పారు. మహాత్ముడు సావిత్రిని తన దగ్గరకు పిలిచాడు. మహాత్ముడు ఆమె వైపు చూసి, మీ కడుపులో పెరుగుతున్న బిడ్డ మామూలు బిడ్డ కాదు, ఒక నిర్దిష్ట ఆత్మ యొక్క ఫలితం. మీకు ఏమైనా జంతువులు అనుబంధంగా ఉన్నాయా అని అడిగాడు. సావిత్రి తల వంచుకుని నెమ్మదిగా, అవును, నా జీవితంలోకి ఒక కోతి వచ్చింది. అతను నన్ను ఎప్పుడూ జాగ్రత్తగా చూసుకునేవాడు. కానీ ఇప్పుడు అతను వెళ్ళిపోయాడు అంది. సాధువు దీర్ఘంగా శ్వాస తీసుకుని అది మామూలు కోతి కాదని చెప్పాడు. అదొక దివ్యాత్మ. కొందరు మహర్షుల శాపం వల్ల కోతి రూపం పొందాడు. కానీ నిన్ను ప్రేమిస్తున్నట్టు అనిపించగానే అతని శాపం బద్దలైంది అని చెప్పాడు. సావిత్రి ఆశ్చర్యంగా సాధు మహారాజ్ వైపు చూసింది. అంటే నా కడుపులో పెరుగుతున్న పిల్లాడు దివ్య స్వరూపుడా అని అడిగింది. సాధు మహారాజ్ గంభీరమైన స్వరంతో, అవును, ఈ పిల్లవాడు మనిషి మరియు జంతువు యొక్క ప్రేమ సంతానం. కానీ ఈ బిడ్డ పుట్టడం అనేది గొప్ప సంక్షోభంతో ముడిపడి ఉంటుంది. ఈ పిల్లాడు తన మనుగడ కోసం తీవ్రంగా పోరాడాల్సి ఉంటుంది. ఆ మాటకి సావిత్రి భయంతో వణికిపోతూ, అది ఎలాంటి సంక్షోభం అని అడిగింది. ఆ స్వామి ఇలా జవాబిచ్చాడు. ఈ పిల్లలకు ప్రత్యేక అధికారాలు లభిస్తాయి. కానీ దానిని పొందడానికి చీకటి శక్తులు కూడా సక్రియం చేయబడతాయి. మీ బిడ్డను రక్షించడానికి మీరు సాధ్యమైనంతగా చేయాలి. సావిత్రి కళ్లలో భయం స్పష్టంగా తెలుస్తోంది. అయితే కోతి ఎక్కడకు వెళ్ళింది అని అడిగాడతను. తనకు తెలియదు అని చెప్పింది. ఆయన ఆ కోతి ఇప్పుడు మళ్ళీ తన నిజ రూపానికి చేరుకుంది. ఆయన దైవత్వాన్ని పొందాడు. కానీ కష్టం వచ్చినప్పుడు అతను ఖచ్చితంగా తిరిగి వచ్చి మీకు సహాయం చేస్తాడు అని చెప్పాడు. అలా కాలం నెమ్మదిగా గడిచిపోయింది. సావిత్రి బిడ్డ ప్రసవమయ్యే సమయం దగ్గరకు వస్తూ ఉంది. తన బిడ్డను కాపాడుకోగలననే నమ్మకంతో ఉంది. ఒకరోజు సావిత్రి కలప సేకరించడానికి అడవికి వెళ్ళింది. అకస్మాత్తుగా దట్టమైన ఉరుముల మధ్య నుంచి భయంకరమైన శబ్దం వచ్చింది. సావిత్రి ఒక్కసారిగా చూస్తే ఎదురుగా పెద్ద నల్ల పాము కనబడింది. భయపడిన సావిత్రి వెనక్కి తగ్గాలనుకుంది. కానీ పాము ఆమె వైపు రావడం మొదలుపెట్టింది. భయపడి ఒక్కసారిగా కళ్ళు మూసుకుంది. అప్పుడే అకస్మాత్తుగా గాల్లో ఏదో అలజడి రేగింది. సావిత్రి కళ్ళు తెరిచి చూసేసరికి అదే కోతి తన ఎదురుగా నిలబడి ఉంది. అయితే ఈసారి అతని కళ్లలో ప్రకాశవంతమైన తేజస్సు కనిపించింది. వచ్చి ఆ నల్లపాముని గట్టిగా విసిరేశాడు. సావిత్రి వణుకుతూ కోతి వైపు చూసింది. కోతి ఆమె కళ్లలోకి చూసింది. సావిత్రి ఏదో చెప్పేలోపే ఆ కోతి మళ్లీ అడవి వైపు పారిపోయింది. సావిత్రికి ఇప్పుడు అర్థమైంది, తన గర్భంలో పెరుగుతున్న బిడ్డ మామూలుది కాదని, తన గర్భంలో పెరుగుతున్న దివ్య శక్తికి చిహ్నమని అర్థమైంది. కోతి నిజంగా దివ్యాత్మేనా? అతను అర్షి అవతారమైతే నా నుండి ఎందుకు దూరమయ్యాడు? ఇలాంటి ప్రశ్నలు చుట్టుముట్టాయామెను. సావిత్రి మనసులో అశాంతి పెరిగిపోయింది. రోజులు దగ్గరయ్యే కొద్దీ సావిత్రి నడవడానికి కూడా ఇబ్బంది పడేది. గ్రామంలోని మహిళలు ఆమెతో దూరంగా ఉంటున్నారు. ఇలా ఉండగా ఒక రాత్రి బలమైన ఉరుములు మెరుపులతో కూడిన వర్షం కురిసింది. ఆకాశంలో మెరుపులు మెరిశాయి. సావిత్రిని గుడిసె లోపల ఒంటరిగా కూర్చుని ఉండగా హఠాత్తుగా గుడిసె బయట ఎవరో నడుస్తున్నట్టుగా అనిపించింది. ఆమె నెమ్మదిగా తలుపు తెరిచి చూడగా ఆమె గుడిసె ముందు నల్లటి గుడ్డ చుట్టిన ఒక వ్యక్తి నిలబడి ఉన్నాడు.
మీరెవరు? సావిత్రి భయంతో అడిగింది. ఆ వ్యక్తి నెమ్మదిగా తన వైపు చెయ్యి చాచడం చూసింది. అతని చేతిలో పొడవైన త్రిశూలం ఉంది. అతని ముఖంలో వింత కాంతి ఉంది. కానీ అతని కళ్లలో క్రూరత్వం కొట్టొచ్చినట్టుగా కనిపిస్తోంది. సావిత్రి కంగారుపడి మీరెవరు అని అడిగాడు. ఆ వ్యక్తి బిగ్గరగా నవ్వాడు. నేను కాలకేయుడిని. ఆ దివ్యాత్మ మిమ్మల్ని గర్భవతి చేసింది. అతను నా శత్రువు. ఆ బిడ్డ పుట్టకముందే దాన్ని నేను నాశనం చెయ్యాలి. ఆయన జన్మిస్తే సృష్టి సమతుల్యత దెబ్బతింటుంది అని చెప్పాడు. కాలకేయుడు అలా చెబుతూ ఉండగా సావిత్రి వణుకుతూ తన గర్భం మీద చెయ్యి వేసి, నువ్వు నా బిడ్డకు హాని తలపెట్టలేవు అంది. కానీ కాలకేతు బిగ్గరగా అన్నాడు, నా నుండి తప్పించుకోవడం అసాధ్యం. అప్పుడే అతను సావిత్రి వైపు రాబోయాడు. ఇంతలో ఆ అడవి లోపల నుండి ఒక గర్జన వచ్చింది. సావిత్రి కళ్ల ముందు చీకట్లో నుంచి రెండు ప్రకాశవంతమైన కళ్ళు వేగంగా అటు వస్తున్నాయి. ఒక పెద్ద ఆకారం నల్ల మేఘంలా కనిపించింది. అదే కోతి. కోతి దూకి నేరుగా కాలకేతు రాక్షసుడి ముందు నిలబడింది. అతని కళ్లలో మంటలు ప్రకాశవంతంగా, శరీరం నుండి కాంతి కిరణాలు వెలువడుతున్నాయి. కాలకేతు త్రిశూలాన్ని తీసుకుని కోతి వైపు విసిరాడు. కానీ కోతి పక్కకు తప్పుకుంది. దీంతో ఇరువురి మధ్య భీకర యుద్ధం జరిగింది. సావిత్రి తన గుడిసె ప్రవేశద్వారం దగ్గర నిలబడి అంతా భయంగా చూస్తోంది. కోతి తన పొడవాటి తోకతో కాలకేతు త్రిశూలాన్ని గట్టిగా పట్టుకుని బలంగా గాల్లోకి విసిరింది. కాలకేతుకు కోపం వచ్చింది. కోతిపై వేగంగా దాడి చేయడం ప్రారంభించింది. కానీ కోతి తన ప్రతి దెబ్బను తెలివిగా తప్పించుకుంది. అకస్మాత్తుగా కోతి కాలకేతు ఛాతీపై పూర్తి శక్తితో దాడి చేసింది. కాలకేతు నేలపై పడి నొప్పితో మూలుగుతున్నాడు. అప్పుడు ఆకాశంలో నుంచి పిడుగులు పడడం ప్రారంభించాయి. దైవిక కాంతి చుట్టూ వ్యాపించింది. కాలకేతు శరీరం కాలిపోయి పొగగా మారి నెమ్మదిగా మాయమైంది. సావిత్రి వైపు కోతి చూసింది. అప్పుడు సావిత్రి ఆ కోతితో, నువ్వెవరివి అని అడిగింది. కోతి నెమ్మదిగా ఆమె వైపు కదిలింది. తన మెత్తటి అరచేతిని సావిత్రి చేతుల్లో పెట్టింది. అప్పుడు అతని శరీరమంతా దివ్య కాంతి వెల్లివిరిసింది. అతను ఒక అందమైన యువకుడిగా రూపాంతరం చెందాడు. సావిత్రి ఆశ్చర్యపోయింది. ఎదురుగా ఒక అందమైన యువకుడు నిలబడ్డాడు. అతని శరీరం ప్రకాశవంతంగా ఉంది. అతని కళ్లలో జాలి, ప్రేమ కనిపిస్తున్నాయి. నేను మామూలు కోతిని కాదు సావిత్రి, నేను అర్షి కొడుకుని. ఒక స్త్రీ ప్రేమను పరీక్షించే కొరకు నన్ను శపించారు. అప్పటి వరకు నేను జంతు రూపంలోనే ఉండాలి. సావిత్రి ఆశ్చర్యంగా, మరి నన్నెందుకు ప్రేమించావు అని అడిగింది. నీ ప్రేమ నిస్వార్థమైనది కాబట్టే ఎలాంటి అత్యాశ లేకుండా నన్ను ప్రేమించావు. ఇవే నా శాపం అంతమవడానికి కారణమైంది అన్నాడా యువకుడు. కానీ ఇప్పుడు కొత్త పరీక్ష రాబోతుంది అన్నాడు. సావిత్రి ఆశ్చర్యంగా ఏ పరీక్ష అని అడిగింది. నీ కడుపులో పెరిగే బిడ్డ మామూలు బిడ్డ కాదని, సృష్టి సమతుల్యతకు ప్రతీక అని, కాలకేతు వంటి రాక్షసులు ఇంకా చురుగ్గా ఉన్నారని ఆ యువకుడు చెప్పాడు.
మీరు ఆ బిడ్డ పుట్టకుండా ఆపడానికి ప్రయత్నిస్తారు. మీరు దానిని రక్షించాలి. సావిత్రి ఆ యువకుడి చెయ్యి పట్టుకుని, నన్నెందుకు ఒంటరిగా వదిలేశావు అంది. నా ప్రేమ నిజమని నిరూపితం కావాలనే నిన్ను వదిలేశాను అన్నాడు ఆ యువకుడు. నేను లేకుండా మీరు మీ బిడ్డను కాపాడుకుంటారో లేదో తెలుసుకోవాలని నేను కోరుకున్నాను. మరియు మీరు నిజమైన భాగస్వామి అని నిరూపించారు. సావిత్రి కళ్ళలో నుంచి కన్నీళ్లు కారుతున్నాయి. ఆ యువకుడు సావిత్రిని తన ఛాతీకి హత్తుకుని, నిన్ను ఎప్పటికీ వదిలిపెట్టను అన్నాడు. ఇక నిన్ను ఎప్పటికీ వదలను అన్నాడు ఆ యువకుడు. కానీ నీ గర్భాన్ని కాపాడుకోవాలంటే నేను మరొకసారి నా దివ్య రూపానికి వెళ్ళాలి. నీ ప్రాణానికి, నీ గర్భానికి ప్రమాదం వచ్చినప్పుడు నేను తిరిగి వస్తాను అన్నాడు. కానీ నువ్వు వెళ్ళిపోతే నేనెలా ఒంటరిగా ఉంటాను అని సావిత్రి కంగారుగా అడిగింది. ఆ యువకుడు ఆమె ముఖాన్ని రెండు చేతులతో పట్టుకుని, నీ హృదయంలో శక్తి నిన్ను రక్షిస్తుంది. మీరు నన్ను చూడలేకపోయినా నేను ఎల్లప్పుడూ మీతోనే ఉంటాను అన్నాడు. ఆ యువకుడు నెమ్మదిగా సావిత్రి చేతిని వదిలేసి మళ్లీ ప్రకాశవంతమైన కాంతిగా మారి కోతి రూపంలో తిరిగి వచ్చాడు. కోతి సావిత్రిని చివరిసారిగా చూసి అడవి వైపు వెళ్ళిపోయింది. సావిత్రి అక్కడే కూర్చుంది. సావిత్రికి అకస్మాత్తుగా తీవ్రమైన నొప్పి వచ్చింది. ఆమె నేల మీద అలాగే కూర్చోగా ఆ కోతి తిరిగి వచ్చింది. వచ్చి ఆమె తలపై చెయ్యి వేసింది. సావిత్రికి ఏదో దివ్య శక్తి తనలో ప్రవేశించినట్టు అనిపించింది. నెమ్మదిగా ఒక పసికందు ఏడుపు వినిపించింది. సావిత్రి తన ఒడిలో ఒక దివ్య బిడ్డ ఉండడాన్ని గమనించింది. అతని శరీరం నుండి కూడా బంగారు కాంతి వెలువడుతోంది. కోతి ఆ పిల్లాడిని చూసి, ఈ బిడ్డ మనిషి భగవంతుని కలయికకు ప్రతీక అని చెప్పింది. ఇది భవిష్యత్తులో సత్యాన్ని, సామరస్యాన్ని స్థాపిస్తుంది. దాన్ని కాపాడుకోవడం మీ కర్తవ్యం. సావిత్రి ప్రేమగా ఆ పిల్లాడిని తన ఒడిలో ఎత్తుకుని తప్పకుండా కాపాడుతాను అంది. కోతి చిరునవ్వు నవ్వి, ఇప్పుడు నా పని అయిపోయింది. సావిత్రి కంగారు పడి, ఇప్పుడు నువ్వు నన్ను వదలకు అంది. అప్పుడు ఆ కోతి, ఇప్పుడు నేను నా నిజ రూపానికి రావాలి, కానీ నీకు నేను కావాలన్నప్పుడు తప్పకుండా వస్తాను అంది. సావిత్రి బిడ్డను ఒడిలో ఎత్తుకుని, నువ్వు నన్ను ఒంటరిగా వదిలిపెట్టవని నాకు తెలుసు అంది. కోతి ఆమెను ప్రేమగా చూసి నెమ్మదిగా బంగారు వెలుగులో మాయమైంది. గతంలో సావిత్రిని అపఖ్యాతి పాలైన వ్యక్తిగా భావించిన గ్రామ ప్రజలు ఇప్పుడు ఆమెను దేవతలా ఆరాధించడం ప్రారంభించారు. సావిత్రి తన కొడుకును ఎంతో ప్రేమతో, ఆప్యాయతతో పెంచింది. కోతి ప్రేమ ఇప్పుడు సావిత్రి జీవితంలో అంతర్భాగమైంది. ఈ విధంగా ప్రేమకు దైవత్వానికి ప్రతీకగా నిలిచిన ఈ కథ తరతరాలుగా ప్రజలను ఉత్తేజపరుస్తూనే ఉంటుంది. ఫ్రెండ్స్, ఎలా ఉంది స్టోరీ? మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.